శ్రీరామ జయం. ఓం గం గణపతయే నమః. సంకటహర చతుర్థి ఇది ఈనాటి విశేషం. గణపతిని పూజించినట్లయితే సంకటములు తొలగిపోతాయి. నలుపు రంగులో ఉండే అంటే నల్లని మట్టిని సేకరించి నల్లని మట్టిలో కాసింత పాలు, చిటికెడు కుంకుమ, కాసింత పసుపు మనమే కలిపి కస్తూరి, జవ్వాజి, పునుగు ఇటువంటి చక్కని ఆనందం కలిగించేటటువంటి సుగంధ ద్రవ్యములను సైతం అందులో మేళవించి ముద్దవల చేసి ఈ ముద్దతో గణపతి ప్రతిమను మనమే సిద్ధం చేసుకోవాలి. సంకటహర గణపతిని పూర్వకాలం ఆచరించేటటువంటి వారు ఒక పద్ధతిని అనుసరించేటటువంటి వారు. ఆ పద్ధతిలో ఈరోజు సంకటహర వ్రతం అని తెలుసుకోగానే ఉదయం స్నానాదిగాదులు పూర్తి చేయడం, పూజాగృహంలో గణపతి పటం ఏర్పాటు చేయడం, ఎరుపు రస్తం వస్త్రం పరిచి ఆ ఎరుపు రంగు వస్త్రం పైన కాసిన్ని గోధుమలు, జొన్నలు లేక బియ్యం ఏదైనా ఒక ధాన్య విశేషం కుప్పగా పోసి రాగి చెంబు ఉంచి అందులో నీరు పోసి ఆ నీరు పోసిన ఆ రాగి చెంబు పైన రాగి పళ్ళెం మూతగా పెట్టి వేదికని ఇలా సిద్ధం చేసుకొని రెండు చేతులు జోడించి నడుము నమస్కరించి ఓం గ్లౌం గంగణపతయే నమః అని చెప్పి ఈ మంత్రాన్ని జపం చేస్తూ సాయంత్రం వరకు కాలక్షేపం చేసేటటువంటి వారు. ఈ కాలక్షేపం చేసే సమయంలో అందరి క్షేమాన్ని కోరే సంకల్పం చేయడం, ఎవరికీ కష్టం కలగకుండా మృదువుగా మాట్లాడడం, పరుషవాక్యం నోట రాకపోవడం, సంతోషంగా ప్రవర్తించడం, ఉపవాస వ్రతాన్ని అనుసరించడం, యథాశక్తి ఇతరులకు సాయం చేయడం, దానం చేయడం, ఇలా సాయంత్రం వరకు సత్కర్మలతో కాలం గడిపి సాయంత్రం తిరిగి మళ్ళీ స్నానం చేసి పొడి వస్త్రాలను ఉన్న ఎడల లభించిన ఎడల ఎరుపు రంగులో ఉండే వస్త్రాలను ధరించి నుదుటన బొట్టు పెట్టుకొని ఈ నల్లని మట్టితో, వాగు మట్టి లేక నల్లని మట్టితో యథాశక్తి ఎవరికి తోచినట్లుగా వారు గణపతి ప్రతిమను సిద్ధం చేసుకునేటటువంటి వారు. ప్రతిమ సిద్ధం చెయ్యాలి. లేని ఎడల బోలుగా ఉండేది కాకుండా బరువుగా ఉండేటటువంటి రాగి లోహంతో చేసిన గణపతి ప్రతిమ, లేదా అర్క గణపతి జిల్లేడు చెక్క ముక్కతో చేసిన గణపతి ప్రతిమ, లేదా ఇత్తడితో చేసిన గణపతి ప్రతిమ, గంధంతో చేసిన గణపతి ప్రతిమ, అష్టరూపాలలో అష్టవినాయకులుగా, లేదా శోణా నదీ తీరంలో లభించేటటువంటి ఎరుపు రంగులో ఉండేటటువంటి రత్నరూపమైనటువంటి గణపతి రోహ రూపంలో ఉండే ప్రతిమ ఏదైనా కూడా కావచ్చును గాక ప్రతిమలను ఏర్పాటు చేసేటటువంటి వారు. కానీ ప్రాధాన్యం మట్టుకు మట్టితో ఉండే ప్రతిమ, నల్లని వాగుమట్టి, అందులో సుగంధ ద్రవ్యముల కలయిక తప్పనిసరి. పాలు, సుగంధ ద్రవ్యములు, నల్లని మట్టి, పసుపు, కుంకుమ, కాసింత, ఇలా దీనితో ప్రతిమ అప్పుడు సిద్ధం చేసి ఆ ప్రతిమను ఉదయమే ఏర్పాటు చేసుకుని ఉంచినటువంటి ఈ రాగు చెంబు నీరు ఆ పళ్ళెం పైన ఉంచి యథాశక్తి అర్చన చేసి తదుపరి ఆ మూల మంత్రాన్ని జపం చేసేటటువంటి వారు. ఓం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానయ, ఇది సామాన్యంగా చెప్పేటటువంటి గణపతికి సంబంధించిన మహామంత్రం. ఇది కాకుండా సంకష్టహర మహామంత్రం మరి ఒకటి ఉంది. మమ సంకట నివారణాయ అనే ఆ మంత్రంలో ప్రారంభంలో కొన్ని బీజాక్షరాలు ఉంటాయి. గురుముఖత ఆ బీజాక్షరాలు తెలుసుకోవాలి. చివరలో హుంఫట్ స్వాహ అనే రూపాన్ని కూడా ఈ మహామంత్రమే కలిగి ఉంటుంది. గణపతి మహామంత్రం, అందులోనూ సంకటహర మహాగణపతి మంత్రం మరింత ప్రత్యేకం. ఈ మంత్రాన్ని జపం చేసి నువ్వులో బెల్లం ఈ మిశ్రమాన్ని కానీ లేక ఓపిక ఉంటే ఉండలని కానీ పది సంఖ్యలో సిద్ధం చేసి నివేదనగా సమర్పించి తదుపరి వాటిలో ఐదింటిని అందరికీ పంచి మిగతా ఐదింటిని మనం ఆహారంగా తీసుకోవాలి. ఇంతకంటే పూర్వం చంద్రుడిని కూడా చూసి క్షీరోధారణవ సంభూతే అనే మూడు శ్లోకాలు చెబుతూ లేని ఎడల గం గణపతయే నమః అని కూడా చెప్పి చేతులు అక్షింతలు పోసుకొని నీరు ఇలా ఇదమర్ఘ్యం నమమ, ఇదమర్ఘ్యం నమమ, ఇదమర్ఘ్యం నమమ మూడు సార్లు ఇలా ఈ నాలుగు వేళ్ల చివరలో నుంచే అక్షింతలు నీళ్లు విడిచిపెట్టాలి. దేవతా సందర్భంగా విడిచిపెట్టేటటువంటి అర్ఘ్యం ఇలా నాలుగు వేళ్ల చివర, పితృదేవతా సందర్భంగా బొటనవేలు, ఋషి దేవతాకంగా చిటికిన వేలు దిగువ. దేవతలకు ఇచ్చే అర్ఘ్యం ఎప్పుడూ ఇలా కరిష్యే అని ఎలా విడిచిపెడతామో అలా ఇదమర్ఘ్యం నమమ మూడు సార్లు ఇలా విడిచిపెట్టాలి. రెండు చేతులు జోడించి నమస్కరించాలి. శాస్త్రబద్ధంగా ఇలా మనం సంకటహర చతుర్థి వ్రతాన్ని పాటించినట్లయితే అన్ని సంకటములను ఎదుర్కొనేటటువంటి మనోబలం పెరుగుతుంది, కూర్చునే తత్వం అలవడుతుంది. ఏ కష్టాన్నైనా కూడా స్థిరంగా ఎదుర్కొనేటటువంటి మానసిక బలం పెరగడంతో కాస్త ఆలస్యమైనా సరే జీవితంలో ప్రతి విషయంలో కూడా మనం విజయం సాధించగలుగుతాం. తెలుసుకున్నాం కనుక శాస్త్ర ప్రమాణాలతో సంకటహర చతుర్థి వ్రతాన్ని ఇలా చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.